ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అసలు మీ మీరు సమర్థిస్తున్నారా?
అసలు ఈ రిజర్వేషన్స్ అనేవి ఇవ్వడానికి మూలాలు ఏంటో కూడా వాళ్ళకి అర్థం కాలేదు. అలాంటి వ్యక్తులు ఇచ్చిన జడ్జిమెంట్ మనం ఎలా పరిగణలోకి తీసుకోవాలి?
మాదిగ దండోరా లేకపోతే మందకృష్ణ మాదిగ గారు వీళ్ళంతా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో దాన్ని స్వాగతించారు.
అవును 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 దేశవ్యాప్తంగా చూస్తే మెజారిటీ మాదిగలు అసలు వర్గీకరణ జరగకూడదని కోరుకుంటారు.
ఇప్పుడు వాళ్ళ విజయంగా చెప్తున్నారు. అలాగే అక్కడ మాదిగలకి రాజ్యాధికారం అన్నట్టు మోడీ ఒక రాజకీయమైన పాచిక వేశారు.
అవును అవును.
పాచిక వేసి అక్కడ మాదిగల ఓటు శాతాన్ని కొల్లగొట్టడం ద్వారా అక్కడ ఏమన్నా సీట్లు ఓట్లు తెచ్చుకుందామని చెప్పి ఒక ప్రయత్నం చేశారు మోదీ గారు.
ఇప్పుడు నిజానికి బీజేపీకే బి వర్గీకరణ చేయాలన్న ఇంట్రెస్ట్ ఉంటే last two thousand nineteen to twenty four మధ్యలో ఫుల్ పూర్తి మెజారిటీ ఉంది.
అవును,
వాళ్ళు రెండు బై మూడు వంతు మెజారిటీతో వర్గీకరణ చేసేసుకోవచ్చు. కానీ వాళ్ళకి ఆ చేసే ఆలోచన కూడా లేదు.
దేశవ్యాప్తంగా ఎక్కువ రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలో ఉందండి.
ఓకే అండి,
ఇప్పుడు అది తీర్మానం చేసే తీర్మానం చేసే అవకాశాలు ఉన్నాయంటారా? అంటే వాళ్ళే అధికారంలో ఉన్నారు కాబట్టి మెజార్టీ రాష్ట్రాల్లో వాళ్ళు తీర్మానాలు చేసి కేంద్రానికి పంపిస్తే ఇది జరిగే ప్రాసెస్ అంటారా?
అవును. ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్కి ఒకటి ఎన్డీఏ గవర్నమెంట్ అండి, బీజేపీ గవర్నమెంట్ కాదు ఇప్పుడు ఉన్నది.
ఓకే, ఎన్డీఏ
లాస్ట్ టైం ఉన్నది బీజేపీ ఉండొచ్చు, మెజారిటీ బీజేపీకి వచ్చేసింది కాబట్టి ఉండొచ్చు. ఈసారి ఎన్డీఏ గవర్నమెంట్ పూర్తి మెజారిటీ లేదు కాబట్టి దీంట్లో ఎన్డీఏ గవర్నమెంట్లో వన్ ఆఫ్ the భాగస్వాముడు అయిన చిరాగ్ పాస్వాన్ ఉన్నాడు, బీహార్ రాష్ట్రానికి సంబంధించిన అతను, అతను వ్యతిరేకిస్తున్నాడు.
వ్యతిరేకిస్తున్నాడు. అవును,
అలాగే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మెజారిటీ వాళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు.
వ్యతిరేకిస్తున్నారు.
ఇప్పుడు ఎవరో కంపారిటివ్లీ ఫైవ్ ఫార్టీ ఫోర్ మనం ఎంపీలు చూసుకుంటే మెజారిటీ ఎంపీలు ఎక్కడ ఉన్నారండి? సౌత్ ఇండియాలో లేరు, ఆంధ్రాలో లేరు కదా. ఆంధ్ర తెలంగాణ కలిపితే పాస్ చేసేయడం కాదు కదా.
అవును అవును అవును
మెజారిటీ సౌత్ ఇండియాలో లేరు, నార్త్ ఇండియాలో ఉన్నారు.
అవును
అసలు వీళ్ళు అలాగే చేసి రాజ్యాంగ సవరణ చేసి ఉద్దేశం ఉంటే ఈ పాటికి ఎప్పుడో చేసాం బీజేపీ.
అవును.
అది చేయరండి, అక్కడ తీసుకెళ్ళరు,
కేవలం రాజకీయంగా ఒక ఒక ఆట ఆడుతుంది బీజేపీ.
ఆట ఆడుతుంది. ఇప్పుడు అలా చేశారంటే అసలు ఉత్తర భారతదేశంలో బీజేపీ తుడిచిపెట్టిపోద్ది. అలా చేస్తే ఉత్తర భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టిపోద్ది అన్న భయం ఉంటుంది వాళ్ళకని.
అవును,
అక్కడ అక్కడ మెజారిటీ ఏదైతే చమార్స్ అంటే మాదిగలు, ఇక్కడ మాదిగలు అక్కడ చమార్స్ అంటాం.
చమర్లు, అవును, చమర్లు, అవును.
ఆ చమార్స్ అందరూ కూడా వర్గీకరణ పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. ఉత్తర భారతదేశంలో మెజారిటీ ప్రజలు వాళ్ళే. వాళ్ళ బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడియాలజీలో ముందుకెళ్లే క్రమంలో ఈ వర్గీకరణ అనేది కుదరదు, అందరూ సమానంగా ఉండాలన్న ఆలోచనతో వాళ్ళు చేస్తున్నారు. అసలు ఇంకొకటి, ఈ మన టూ థౌజండ్ ఫోర్లో ఇచ్చిన ఫైవ్ మ్యాన్ బెంచ్లో ఇచ్చిన దాంట్లో వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు, వీళ్ళ వెనకబడిన తరగతులకు సంబంధించిన వాళ్ళు అంటే అత్యంత సామాజికంగా వివక్షతకు గురయ్యే వాళ్ళు, ఈ వివక్షతకు గురయ్యే వాళ్ళు మళ్ళీ భాగాలు ఎలాగవుతారు? ఇప్పుడు ఒక మాలా మాదిగని కులం తక్కువడు కింద ఎవరైనా చూస్తున్నారండి బయటోడు. ఈ కులం తక్కువలో ఎక్కువ కులం తక్కువడు తక్కువ కులం తక్కువడు అని ఎవడో చూడ్డు కదా.
అంతే కదా.
సామాజికంగా ఇటు తక్కువ ఆ కులం ఇవి అన్న ఒక కోణం నడుస్తుంది తప్ప మళ్ళీ దాంట్లో భాగాలు ముక్కలు ఉండవు.
అవును.
ఇదే స్పష్టంగా ఫైవ్ మ్యాన్ బెంచ్ లో ఆ సబ్జెక్ట్ మాట్లాడారు. ఇప్పుడు దీంట్లో అసలు ఏం మాట్లాడలేదు. ఆడు ఉద్యోగం తెచ్చేసుకున్నాడు, ఆ డబ్బులు సంపాదించేసుకున్నాడు, ఆడికి ఇంకేం ఉండకూడదు, ఆడికి వివక్షత పోయిందా లేదా అన్న పాయింట్ అసలు ఇక్కడ ఈ సెవెన్ మ్యాన్ బెంచ్ లో ఎక్కడ జరగలేదండి చర్చ.
ఆ వివక్షత ఎంతవరకు పోయింది, ఎంతవరకు తగ్గింది, పోనీ అట్లీస్ట్ ఒకప్పుడు మీద ఇప్పుడు ఎంత దేశవ్యాప్తంగా ఎంతవరకు తగ్గిందన్న చర్చ లేదు.
అవును అవును దేశవ్యాప్తంగా
ఇప్పుడు ఇంకొకటి నేను మీకు ఈ మీడియా ద్వారా, మన కోస్తా ఎన్కౌంటర్ మీడియా ద్వారా నేను చెప్పాలనుకుంటున్న అంశం ఏంటంటే, ఎప్పుడు చూసినా ఎస్సీస్ లో మాలా మాదిగ మాలలు బాగుపడ్డారా మాదిగలు బాగుపడ్డారా అన్నది ఈ చర్చ కంటే ముందు దేశవ్యాప్తంగా ఉన్న ప్రజల్లో వాళ్ళ పర్సంటేజ్ ఈ మాలా మాదిగలు ఎంతవరకు బాగుపడ్డారో కంపారిజన్ వీళ్ళిద్దరిలో చేయకుండా కమ్మలకి మాలా మాదిగలకి లేదా రెడ్లకి మాలా మాదిగలకి బ్రాహ్మణులకి మాలా మాదిగలకి కంపేర్ చేయమనండి, అప్పుడు తెలుస్తుంది కదా.
అవును
ఇప్పుడు ఒక గ్రామం ఉందండి, మీరు ఏ గ్రామాన్ని భారతదేశంలో ఏ గ్రామం అయినా వెళ్ళండి, దాదాపు పది లక్షల పైచీలు గ్రామాలు ఉన్నాయని అంటారు. ఏ గ్రామం అయినా వెళ్ళండి, ఆ గ్రామం లోపల ఒక వెయ్యి ఎకరాల భూమి ఉందనుకోండి, ఆ వెయ్యి ఎకరాల భూమి దాంట్లో ఒక ఐదుగురు ఆరుగురు చేతులు ఉంటుందండి, లేదా పది మంది చేతులు ఉంటుంది. మిగిలిన తొంభై మందిలో వందలో ఉన్న తొంభై మందిలో దాంట్లో కూలి పని చేసుకునే వాళ్ళు ఉంటారు. ఆ కూలి పని చేసుకుంటే తొంభై మందిలోనే ఈ ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, అంతే కదండి. ఇంకా డెవలప్మెంట్ ఎక్కడ జరుగుతున్నట్లు లెక్క దాని అర్థం.
మా ఎన్కౌంటర్ మీడియా నుంచి మా అభిప్రాయం ఒకటి మీకు షేర్ చేస్తాం.
చెప్పండి సార్.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పదేళ్ల కాలం పాటు మోడీ ఆ అధికారంలో ఉన్నాడండి.
అవునండి, అవును, అవును, అవును,
దేశవ్యాప్తంగా అసలు ఈ ఎస్సీ రిజర్వేషన్లకు సంబంధించి ఏ ప్రభుత్వ ఉద్యోగాలు వాళ్ళు పూర్తిగా భర్తీ చేసినట్టు ఎక్కడా లేవు.
అవును,
అంటే యాక్చువల్గా రిజర్వేషన్ల కోసం కొట్లాట, లేకపోతే ఎస్సీ వర్గీకరణ అనేది రిజర్వేషన్ కోసం కొట్లాట అనేది విద్యా ఉద్యోగ అవకాశాల్లో వాళ్ళకి ఆ రిజర్వేషన్లు అమలు చేయాలని, నెక్స్ట్ రాజకీయంగా అసలు రాజకీయంగా పక్కన పెడితే విద్యా ఉద్యోగ అవకాశాల్లో ఎంతవరకు అమలు చేస్తున్నారు అనేది ప్రశ్నార్థకం.
అవును, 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 అవును,
అంటే ఎన్ని ఉద్యోగాలు తీశారంటే లేదు, కేవలం ఉద్యోగాలు లేకపోతే ఆర్థికంగా ఉన్నత స్థితికి వెళ్ళడానికే మాదిగలు కొట్లాడుతున్నారు అనుకుందాం.
అవును,
కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఉద్యోగాలు ఉన్నాయంటే గవర్నమెంట్ ఉద్యోగాలు తీయడం లేదు.
అవును, అవును,
ఇప్పుడు మోడీ గవర్నమెంట్ అయితే ప్రైవేట్ కంపెనీల్లో కూడా ఉద్యోగాలు తీసేస్తుంది.
అవునండి, అవును.
ఉద్యోగాలు అసలు ప్రైవేట్ గవర్నమెంట్ అలా దీనికి ఒక మంచి ప్రశ్న, ప్రైవేట్ సెక్టార్ లో రిజర్వేషన్లు అమలు చేస్తే ఎలా ఉంటుంది అంటే మీ ఒక ఒక అభిప్రాయం మీ నుంచి.
దీ దీనికి చెప్పడానికి ముందు ఒక విషయం చెప్తానండి. విద్యా ఉద్యోగ రిజర్వేషన్లు అనేవి ఎక్కడా సక్రమంగా అమలు జరగట్లేదండి. ఇప్పుడు కాదు, అసలు రిజర్వేషన్స్ అంశం మొదలైనప్పటి నుంచి కూడా యాక్చువల్లీ మనకి ఎస్సీలకి ప్రత్యేకంగా చెప్పాలంటే నైన్టీన్ థర్టీ టూ నుంచి వచ్చినాయండి.
అది
రాజ్యాంగం వచ్చిన తర్వాత కూడా కాదు, రాజ్యాంగానికి ముందే బాబాసాహెబ్ అంబేద్కర్ కమ్యూనల్ అవార్డు ద్వారా కొన్ని రిజర్వేషన్ విద్యా ఉద్యోగ రాజకీయ రిజర్వేషన్ అవకాశాలు తీసుకొచ్చారు. అయితే నైన్టీన్ ఫిఫ్టీ కాన్స్టిట్యూషన్ మనకు వచ్చిన తర్వాత కాన్స్టిట్యూషన్ అమలైనప్పటి నుంచి వస్తున్నాయి. ఈ విద్యా ఉద్యోగ రిజర్వేషన్స్ అనేవి ఎప్పుడూ సక్రమంగా జరగట్లేదు, అది ఒకటి. ఈ విద్యా ఉద్యోగ రిజర్వేషన్లు సక్రమంగా జరగాలంటే నా పర్సనల్ ఒపీనియన్ ఇది చెప్తున్నా, విద్యా ఉద్యోగ రిజర్వేషన్లు సక్రమంగా జరగాలంటే ముందు రాజకీయ రిజర్వేషన్లు తీసేయాలండి.
ఓకే.
రాజకీయ రిజర్వేషన్లు తీసేస్తే విద్యా ఉద్యోగ రిజర్వేషన్ల విషయంలో కనీసం గొంతులు లెగుస్తాయి.
ఎప్పుడైతే ఈ రాజకీయ రిజర్వేషన్స్ ఉంటున్నాయో, ఇప్పుడు ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది మంది ఎస్సీ ఎమ్మెల్యేలు ఉన్నారండి, రిజర్వ్డ్ ఎమ్మెల్యేస్. అది ఏ పార్టీ అయినా అవనండి, టీడీపీ అవ్వచ్చు, వైసీపీ అవ్వచ్చు, ఏ పార్టీ అయినా. ఇక్కడ ఎస్సీ కాంపోనెంట్ ఫండ్ డైవర్ట్ చేసేస్తుంటే అధికార పార్టీ, అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవడో నోరెత్తడు. ఒకవేళ నాకులడ్డోడు మీకులడ్డోడు ఎవడైనా ఒక వాయిస్ తీసుకొస్తే వాటిని ప్రధానంగా అణిచివేయడానికి కారకులు ఎవరు వస్తున్నారంటే ఈ రిజర్వేషన్ నుంచి వచ్చిన వాళ్ళనే మన మీదకి పంపిస్తూ ఉంటారు.
అవును, వాళ్ళని ఏ క్యాస్ట్ అయితే ఆ క్యాస్ట్ వాళ్ళని పంపిస్తారు.
ఏ క్యాస్ట్ అయితే ఆ క్యాస్ట్ ఎమ్మెల్యేలు పంపించి ఎక్కడైనా ఒక అణిచివేత జరిగింది అనుకోండి, అక్కడ ఫస్ట్ పంపించి ఆ క్యాస్ట్ సంబంధించిన పంపించి దాన్ని కమప్ చేస్తున్నారు. ఈ రాజకీయ రిజర్వేషన్స్ వల్ల విద్యా ఉద్యోగ రిజర్వేషన్లు దెబ్బతిన్నా, అంతేకాకుండా ఎస్సీలకు సంబంధించిన ప్రధానమైన అట్రాసిటీస్ అన్ని కూడా న్యాయం జరగకుండా పక్కకు పోవడానికి రాజకీయ రిజర్వేషన్ ప్రధానమైన కారణం అనేది నా అభిప్రాయం.
రాజకీయ రిజర్వేషన్లు తీసేస్తే ఇప్పుడున్న సీట్లు కూడా ఇవ్వరు కదా అప్పుడు.
అవును, ఇవ్వరు. ఇవ్వకపోతే చెంచాలు పక్క పోతారు, పోరాటం చేసేవాడు ముందుకు వస్తాడు. కనీసం పోరాటం చేస్తే ఒక వాయిస్ అనేదైనా బయటకు వస్తుంది. ఇప్పుడు వాయిస్ కూడా బయటకు రావట్లేదు కదండి.
ఓకే,
నేను చెప్పేది ఒక వాయిస్ బయటకు రాకపోతే మనకు అన్యాయం జరుగుతుందని బయటకు ఎలా తెలుస్తుంది?
బానిసత్వ భావనల నుంచి ఇంకా బయటకు రావట్లేదు.
బయటికి రావట్లేదు. ఈ బానిసత్వాన్ని పైకి లేక ఈ బానిసత్వాన్ని తిరుగుబాటు అనేది రాకుండా, సంఖ్యలు తగ్గకుండా బలమైన సంఖ్యలుగానే వీళ్ళు పనిచేస్తున్నారండి.
అవును
ఏదైతే రాజకీయ రిజర్వేషన్ల ద్వారా లబ్ధి పొంది ఉన్నారో వీళ్ళు పనిచేస్తున్నారు.
అవును
ఈ సంఖ్యలు ఒకవేళ మనం ఏమైనా తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే వాళ్ళు వచ్చి ఇంకా బలంగా బిగిస్తున్నారు.
అవును.
ఇలా బలంగా బిగించి వాళ్ళు అక్కడ ఉన్నంతకాలం మన రాజకీయ సంఖ్యలు ఎప్పుడు, మన ప్రజలకి జరుగుతున్న వివక్షత సంఖ్యలు ఎప్పటికీ కూడా బానిసత్వ సంఖ్యలు తెగిపోవు.
పేరుకి మంత్రి పదవులు ఇస్తారు, లేకపోతే నామినేటెడ్ పోస్టులు ఇస్తారు, కానీ వాళ్ళకి ఏం అధికారం ఉండదు.
ఇస్తారు, అధికారం ఉండదు,
పేరుకి రాజకీయ రిజర్వేషన్లు చలాయించేదంతా వాళ్ళే మీరు అన్నట్టు.
అంతే
అలాంటివి ఉన్నాయంత లేకపోతే ఎంత?
అంతే. ఇంకొకటి మీరు ఇందాక అడిగిన ప్రశ్న, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్స్ అనే దాని మీద మీరు అడిగారు. యాక్చువల్గా ప్రైవేట్ రంగంలో అంటే ఇప్పుడు మనం ఏదో చిన్న కొట్టు పెట్టుకున్నాం, ఆ కొట్టులో రిజర్వేషన్ అవసరం లేదు. లేకపోతే ఒక చిన్న ఏదో షాపింగ్ షాప్ ఏదో పెట్టుకున్నాం, పది మంది ఉద్యోగాలు చేసి దాంట్లో రిజర్వేషన్ అవసరం లేదు. రిజర్వేషన్ అనేది ఎవరి దగ్గర తీసుకోవాలంటే, ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర నుంచి నేను ఒక ప్రైవేట్ కంపెనీ, నేను ఒక కోటి రూపాయలు పెట్టి ఒక ప్రాజెక్ట్ పెడదాం అనుకుంటున్నాను, నువ్వు నాకు ల్యాండ్ గవర్నమెంట్ అలాట్ చేయమని అడుగుతున్నావు.
అవును అవును
అది పది కోట్లు ఐదు కోట్లు ఉండి ల్యాండ్ని వెయ్యికి లక్ష రూపాయలకి ఇచ్చేస్తున్నారు గవర్నమెంట్.
అవును రాయితీలు ఇస్తారు, అన్ని ఇచ్చేస్తున్నారు. అవును,
దాంట్లో కరెంట్ రాయితీ ఇస్తున్నాం, వాటర్ రాయితీ ఇస్తున్నాం, బిల్డింగ్లు కట్టుకోవడానికి అన్ని రకాల రాయితీలు ఇస్తున్నారు.
అన్ని రకాల రాయితీలు ఇస్తున్నాం. అవును
ఇలా గవర్నమెంట్ దగ్గర నుంచి ఒక రాయితీలు తీసుకొని అక్కడ ఒక ఇండస్ట్రీ స్థాపించి లేదా ఒక రంగాన్ని, ప్రైవేట్ రంగాన్ని స్థాపించినప్పుడు ప్రభుత్వం నుంచి లబ్ధి పొందుతున్నారు కదా వాళ్ళు.
అవును,
కాబట్టి ప్రభుత్వం నిబంధనలు వాళ్ళకి వర్తిస్తాయి కదా ఖచ్చితంగా.
వర్తిస్తాయి,
అప్పుడు రిజర్వేషన్స్ అనేది ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాలి.
ఇవ్వాలి. అందులో కూడా అమలు చేయాలి రిజర్వేషన్ ఎంతో కొంత.
రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయాలి. ఎందుకంటే ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందే సంస్థలకే అమలు చేయాలి. అటు ప్రైవేట్ గా గవర్నమెంట్ దగ్గర నుంచి నేను ఏమి తీసుకోవట్లేదు, గవర్నమెంట్ దగ్గర నుంచి ల్యాండ్ తీసుకోలేదు, సబ్సిడీలు తీసుకోలేదు, ఏమి తీసుకోలేదు, నేను ఇండివిజువల్ గా నా సొంత లబ్ధి పెట్టుకున్నాను అన్నదిగా మనకి రిజర్వేషన్స్ అడగట్లేదు. గవర్నమెంట్ దగ్గర నుంచి ఏదైతే సబ్సిడీలు పొందారో, లబ్ధులు పొందారో వాళ్ళు ఖచ్చితంగా గవర్నమెంట్ ద్వారా రావాల్సిన రిజర్వేషన్స్ కూడా అమలు జరపాలనేది మా డిమాండ్.
బాగుంది. ఎందుకంటే గవర్నమెంట్ సెక్టార్లో అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించలేం కాబట్టి, అంటే గవర్నమెంట్ సెక్టార్లోనే రిజర్వేషన్లు అమలు జరగడం లేదు, రిజర్వేషన్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అమలు చేయడం లేదు, ఉద్యోగాలు తీయడం లేదు.
అవును అవును అవును,
రీసెంట్ గా గత వైసీపీ ప్రభుత్వ హయాంలో మెడికల్ కాలేజీలు పెడితే అందులో ఎస్సీలకి ఎస్టీలకి రావాల్సిన సీట్లు ఇవ్వలేదు, అమ్మేసుకున్నారు, లేకపోతే రకరకాలుగా దానికి ఏదో పెట్టి మాయ చేసేసారు.
తీశారు, మెడికల్ కాలేజ్ రిజర్వేషన్ తీశారు. అవును అవును చేశారు. అదే కాదండి, ఈ మధ్యకాలంలో ఇప్పుడు ఇంతకు ముందు మనకు తెలిసిన ఆంధ్ర యూనివర్సిటీ అని, నాగార్జున యూనివర్సిటీ అని, ఇలాగే కొన్ని యూనివర్సిటీలు ఉండే, వెంకటేశ్వర యూనివర్సిటీ అని ఒక యూనివర్సిటీలు ఉండే.
ఉమ్, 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 ఉమ్,
ఈ మధ్యకాలంలో ఒక ట్రెండ్ ఏమొచ్చిందంటే, రాజశేఖర రెడ్డి గారి తర్వాత టైం నుంచి ఒక ట్రెండ్ ఏమొచ్చిందంటే, ఏదైనా ఒక రెండు మూడు కాలేజీలు పెట్టుకోవడం, ఆడ ఒక యూనివర్సిటీ పెట్టేసుకోవడం, డీమ్డ్ యూనివర్సిటీ అని పేరు పెట్టేసి యూనివర్సిటీలు పెట్టేసుకున్నారు.
ఉమ్. ఆ,
యూనివర్సిటీలు ఎక్కడ పెడితే అక్కడ మొత్తం కుప్పలు కుప్పలుగా లేచిపోయినాయండి ప్రైవేట్ యూనివర్సిటీలు.
ఉమ్,
ఈ యూనివర్సిటీ వీడు పెట్టేసుకొని ఇంకా దాంట్లో రిజర్వేషన్స్ ఉండవు. ఇంకా అంటే పిల్లలు చదువుకోవడానికి ఇప్పుడు మామూలుగా మనం ఆంధ్ర యూనివర్సిటీలో ఒక సీటు తెచ్చుకున్నాం అనుకోండి, ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, ఆంధ్ర యూనివర్సిటీ కాలేజీలో ఒక ఇరవై కాలేజీలు ఉన్నాయి, జేఎన్టీ యూనివర్సిటీలో ఒక ఐదు వందల కాలేజీల దాకా ఉన్నాయి.
ఉండవు. అవును. ఉమ్,
యూనివర్సిటీ లోపల సీటు తెచ్చుకుంటే రిజర్వేషన్స్ పరంగా ఇస్తారు.
ఉమ్,
ఇప్పుడు అలా కాకుండా ప్రైవేట్ యూనివర్సిటీలు పెరిగిపోయి కొద్ది ఏమవుతుందంటే సీట్లు దాంట్లో పెరుగుతుంటాయి ప్రైవేట్ యూనివర్సిటీలు.
అవును.
ఈ ప్రైవేట్ యూనివర్సిటీలు ఎక్కడ కూడా పిల్లలకి రిజర్వేషన్స్ అనేవి రావు. దీన్ని ఏం చేస్తున్నారంటే, దీనివల్ల ఏమవుతుందంటే ఈ పిల్లలు చదువుకుంటే విద్యా అవకాశాలు అన్నిటిని కూడా కొల్లగొట్టడానికి చేసే ఒక పెద్ద కుట్రలో భాగమే ఈ ప్రైవేట్ యూనివర్సిటీలు పెంచడం కానీ, లేదా ప్రైవేట్ సంస్థలు పెంచడం కానీ, గవర్నమెంట్ సంస్థలు నిర్వీర్యం చేయడం కానీ, ఇవన్నీ కూడా నేను తీసేయట్లేదు అని చెప్తా రిజర్వేషన్స్ అంటే తీసేయడానికి ఇది ఒక మూల కారణం అండి.
డబ్బులు ఉన్నోడు చదువుకుంటాడు.
చదువుకుంటాడు, ఇంకా డబ్బు లేనివాడు అందరూ పోతారు. అది పరిస్థితి అండి.
సార్ ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి సుప్రీంకోర్టు తీర్పు అయితే ఇచ్చింది, అది రాజ్యాంగ విరుద్ధంగా ఇచ్చిందా లేకపోతే రాజ్యాంగానికి అనుకూలంగా ఇచ్చిందన్న చర్చ పక్కన పెడితే పార్లమెంట్లో యాక్చువల్గా పార్లమెంట్లో ఏదన్నా జ- జరగాలి చట్టం అనేది.
అవును అవును
కేంద్రం ఏమో ఈ రాష్ట్రాలకి అంటే కేంద్రం వెనకాల నుండి ఆడిస్తుంది అనేది అందరికీ తెలిసిన విషయం. అంటే ఇప్పటికే సిబిఐ ఈడీ అన్నిటిని మోడీ ఆడిస్తున్నారు కాబట్టి మోడీ అదే సెంట్రల్లో గవర్నమెంట్.
అవును
ఇప్పుడు ఈ తీర్పు ఇచ్చింది, ఈ తీర్పు ఇప్పట్లో అయితే మీరు అన్న మాటల ప్రకారం అయితే ఇప్పట్లో అయితే అమల్లోకి రాదు.
రాదు.
అంటే ఏదో ఇచ్చారు తీర్పు, రాష్ట్రాలుగా ఇవ్వాలి, రాష్ట్రాలు చెయ్యాలి, తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ పంపించాలి.
అవును,
ఇప్పట్లో అయ్యేదైతే అయ్యేది కాదు,
అవును. సెన్సస్ స్టేట్ గవర్నమెంట్ చేయకూడదు, సెంట్రలే చేస్తుంది.
చేయదు, అది ఎప్పుడు చేస్తా చేయటం లేదు,
సెంట్రల్ చేయట్లేదు అసలు. ఇప్పుడు దాకా మన మన బడ్జెట్ లో కూడా దీనికి ఏమి పెట్టలేదు.
ఏమీ లేదు.
మరి నెక్స్ట్ ఇయర్ బడ్జెట్ లో పెడితే ఆ నెక్స్ట్ ఇయర్ అది అయిన తర్వాత ఒక సంవత్సరం పడుతుందండి మళ్ళీ.
అవును.
తర్వాత ఎప్పుడు అవుతుంది సెన్సస్ అయితే తప్ప ఇది అవ్వదు. మధ్యలో ఈ చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా చేద్దామని పెట్టినా మళ్ళీ ఎవడో ఒకడు కోర్టుకు వెళ్ళి కోర్టులో దాన్ని తీసేస్తారు.
ఉమ్,
సో ఇంక ఇది అయ్యేది కాదండి.
ఉమ్.
అలాగని అయ్యేది కాదని చెప్పి సైలెంట్ ఊరుకోవాల్సిన అవసరం కూడా లేదు, దాని మీద ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది.
ఫైనల్ గా ఫైనల్ గా ఈ ఎస్సీ వర్గీకరణ మీద అంటే ఉద్యమాలు చెయ్యాలా వద్దా, లేకపోతే అంటే మీరు పార్టీ అధ్యక్షుడు, ఉద్యమాలు ఎవరి వైపునా మీరు మాట్లాడరు, అందరి వైపు న్యాయం ఎటువైపు ఉంటే అటువైపు మాట్లాడతారు.
అవును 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 అవును
మాదిగలు కానీ మాదిగలు హర్షం వ్యక్తం చేస్తారు, వాళ్ళు స్వాగతిస్తారు.
అవును
మాలలేమో ఉద్యమాలు చేస్తూ ఉంటారు.
అవును.
ఇవన్నీ అవసరం అంటారు ఇప్పుడు?
నన్ను అడిగితే అండి, ఇప్పుడు మనం ఒక గ్రామానికి వెళ్ళాం అనుకోండి, ఆ గ్రామం లోపల ఉన్న మొత్తం మాలపేట మాదిగపేటలోకి ఒకసారి మనం వెళ్ళి చూస్తే టెన్త్ ఇంటరో దాటి చదివిన వాళ్ళు ఒక పది మంది కూడా ఉండరండి.
ఉమ్, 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 ఉమ్,
ఒక వెయ్యి మంది జనాభా, మాలా మాదిగల జనాభా ఒక గ్రామంలో ఒక వెయ్యి మంది జనాభా ఉంటే ఇంజనీర్లు చదివిన వాళ్ళు ఎంతమంది, డాక్టర్లు చదివిన వాళ్ళు ఎంతమంది, కలెక్టర్లు చదివిన వాళ్ళు ఎంతమంది, లాయర్లు చదివిన వాళ్ళు ఎంతమంది, ఎంబీఏ చేసిన వాళ్ళు ఎంతమంది, ఇలాగ మనం కానీ ఒక ఒక లెక్క తీసుకుంటే ఒక ఐదుగురు పది మంది కూడా ఆ గ్రామంలో ఉండరు వెయ్యి మందిలోని.
ఉమ్, ఉమ్. ఒక లెక్క తీయాలి. ఉమ్, ఉమ్,
మిగతా ఎక్కువ శాతం పదో తరగతితో ఇంటర్మీడియట్తో ఆపాడు, లారీ క్లీనర్లు గానో లేకపోతే లారీ డ్రైవర్లు గానో లేకపోతే బస్సులకో ఇంకోటో కూలి పనుకో పెయింటింగ్ పనులకో తాపి పనులకో పోయే వాళ్ళే తప్ప ఇది లేదు.
ఉమ్, ఉమ్,
ఎవరుగా ఇది పొందుకుంటున్నారంటే ఎవరైతే గతంలో ఒక ఉద్యోగం తెచ్చుకున్నారో, గవర్నమెంట్ సెక్టార్లో ఒక ఉద్యోగం తెచ్చుకున్నారో, ఎవరైతే కొంచెం డెవలప్ అయ్యారో వాళ్ళు వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటున్నారండి.
ఉమ్, ఉమ్. వాళ్ళు వాళ్ళు మళ్ళీ అలా డెవలప్ అవుతుంది.
వాళ్ళ పిల్లల్ని వాళ్ళే చదివించుకుంటున్నారు. వీళ్ళు చేయాల్సిన పని ఏంటి? పే బ్యాక్ టు the సొసైటీగా మళ్ళీ తిరిగి గ్రామాలకు వెళ్ళి ఒకడికి ఒక మంచి ఉద్యోగం వచ్చింది అనుకోండి, వాడు మళ్ళీ ఆ గ్రామంలో ఉండట్లేదు అసలు.
ఉమ్, ఉమ్. అవును
నేనుంటే నా పిల్లలు పాడైపోతారు, ఎలా తయారైపోతారు అంటాడు ఫస్ట్ మాట.
అవును అవును.
సిటీకి వచ్చేస్తున్నాడు. తిరిగి వెనక్కి వెళ్ళి pay back to the society చేయట్లేదు. ఇప్పుడు మాదిగలకి మాలలకి మధ్య ఉన్న ఒక తేడా ఏంటంటే అండి, మనం స్పష్టంగా మనం మాట్లాడుకోవాలంటే మందాకృష్ణ అనే ఒక ఆయన్ని నాయకుడిగా ఎన్నుకొని ఈ రిజర్వేషన్ వల్ల లబ్ధి పొందిన చాలా మంది ఆయనకి వెనకాల ఉండి సపోర్ట్ ఉండి ఫైనాన్షియల్ గా ఆయన మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా పక్కన పెడితే ఒక ఉద్యమానికి అండగా మాదిగలందరూ నిలబడ్డారు.
ఉమ్, ఉమ్, ఉమ్. సెకండరీ ముందు ఉద్యమానికి నిలబడ్డారు. ఉమ్,
ఇక్కడ మాల అనే కమ్యూనిటీ దగ్గరకు వచ్చేసరికి ఇప్పుడు ఎవరైతే ఫైట్ చేస్తున్నారో లీగల్ గా ఫైట్ చేస్తున్నారో, పొలిటికల్ గా వాడుకోవడం అనేది ఒక కాన్సెప్ట్, అది వేరే విషయం పక్కన పెడితే, లీగల్ గా ఎవరైతే ఫైట్ చేస్తున్నారో వాళ్ళకి ఎవరో కూడా సపోర్ట్ ఇచ్చే పరిస్థితి లేదండి.
ఉమ్. తర్వాత ఉమ్, ఉమ్, ఉమ్.
మాల కమ్యూనిటీలో మెజారిటీ ఎవరో ఒక్కొక్కరు పని చేసి సహకరించే వాళ్ళు కూడా బాగా తక్కువ.
లేదు, తక్కువ.
ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో నేను నా ఫ్యామిలీ నా వరకు అనేది చూసుకుంటున్నారు తప్ప, ఇదిగో ఒక సిస్టమ్ మనకి వచ్చింది, రేపు నెక్స్ట్ తరానికి ఇది లేకుండా పోతుంది, ఈ రిజర్వేషన్స్ అనే అంశం వల్లే మాలైనా మాదిగలైనా రెల్లీలైనా ఏ కమ్యూనిటీ అయినా సరే బాగుపడుతున్నాం.
ఉమ్, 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 ఉమ్,
ఈ రిజర్వేషన్లు విచ్ఛిన్నం చేయడం కోసం మనలో మనకే దెబ్బలాటలు పెట్టే కుట్రలు జరుగుతున్నాయి.
ఉమ్,
దీనికోసం మన తరపు నుంచి ఒకరు ఫైట్ చేస్తున్నారు, వీళ్ళకి ఫైనాన్షియల్ గా మనం సహకరించాలన్న ఆలోచన మాలల్లో ఉద్యోగ విద్యావంతులైన వాళ్ళు కానీ లేదా ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కానీ వీళ్ళెవరు ఆలోచించే పరిస్థితి లేదు.
ఉమ్. లేదు.
ఎవడైతే ముందు బాధ్యత తీసుకున్నాడో పోతే ఆడే పోతాడన్న కాన్సెప్ట్కే ఉండడం వల్లే ఈ సమస్య వస్తుంది.
ఉమ్. ఐక్యత అనేది లేదు, లేకపోతే మా వెనకాల అండగా నిలబడడం లేదు, ఆలోచన లేదు, ఐక్యత లేదు.
ఐక్యత అనేది లేదు, ఆ ఆలోచన అనేది లేదండి. ఎలా అందరికీ పోతే నాకు పోతుంది, అందరికి వస్తే నాకు వస్తుంది అనే కాన్సెప్ట్.
అవును అవును.
కానీ నాకు ఎందుకు పోవాలి, నాకు వచ్చింది కదా, నేను వచ్చిన దాంట్లో నేను కొంత సమాజానికి వెనక్కి బాగు చేసుకోవాలన్న ఆలోచన లేదు మా మాలల్లో ఉన్న విద్యా ఉద్యోగస్తుల్లో పర్టికులర్ ఎక్కువ శాతం, అందరికీ లేదని చెప్పను కానీ బాగా తక్కువ ఆ శాతం అండి.
ఉమ్. పక్క. అవును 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 అవును.
ఆ తక్కువ శాతం సరిపోవట్లేదు బలం.
అదే అదే.
ఈరోజు కోర్టులో ఓడిపోవడానికి మెయిన్ రీజన్ కూడా సరైన లీగల్ గా పెట్టుకోలేని పరిస్థితిలో ఉండకపో ఉండొచ్చు, సరిగ్గా ఫైట్ చేయగలిగే పరిస్థితులు ఉండకపోతే ఎవరు ఫేస్ చేస్తుంటారంటే అండి, ఎలాగైనా న్యాయాన్ని చట్టాన్ని బతికించాలి, రాజ్యాంగాన్ని సంరక్షించుకోవాలని చేసే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు చాలా స్ట్రగుల్ పడుతుంటారు నాకు తెలుసు ఇలాంటి పరిస్థితులు.
అవును అవును అవును
అది నేనే అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, పెద్దలు అవ్వచ్చు, ఎవరైనా సరే న్యాయం కోసం పోరాటం చేసే వాళ్ళు స్ట్రగుల్ అవ్వడానికి కారణం ఏంటంటే లబ్ధి పొందిన వాళ్ళు తిరిగి వెనక్కి చూడకపోవడం వల్ల.
అవును
వాళ్ళందరూ నిలబడ్డారు అనుకోండి, ఖచ్చితంగా సాధ్యం అవుతుంది. మనం రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయడం వల్ల ఇట్ల వల్ల కన్నా కూడా అదే మన వాయిస్ అనేది వినిపించడం కూడా అవసరం. మనం ఏమి చేయకుండా ఇంట్లో కూర్చున్నా కూడా నిరసన తెలియజేయడం అవసరం.
ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన
మనం ఏం చేయకుండా ఇంట్లో కూర్చున్నా కూడా అంతా కూల్గా ఉంది, మామూలుగా ఉందని అనుకుంటారు కాబట్టి ముందే అనుకుంటారు.
అనుకుంటారు, మన వ్యవస్థలో ముందే అనుకుంటారు.
కాబట్టి ఇప్పుడు ఎవరైతే ఉద్యమం పోరాటం చేస్తున్నారో వాళ్ళనైతే కాదని అనట్లేదు. అట్ the same time ప్యారలల్గా లీగల్గా కూడా సపోర్ట్ రావాల్సిన అవసరం ఉంది. ఈ ఉద్యమాలు పోరాటాలు అనేది ఆ పరిస్థితులను బట్టి రాజ్యాంగబద్ధంగా చేయడంలో కూడా తప్పులేదనేది నా అభిప్రాయం.
ఫ్రెండ్స్, సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక కీలకమైన తీర్పు ఏదైతే ఉందో, మా ఎన్కౌంటర్ మీడియా అభిప్రాయం అయితే అవ్వచ్చు, లేకపోతే మాకు కూడా కొన్ని అభిప్రాయాలు ఉంటాయి. అలాగే బర్రా ఆనంద్ కుమార్ గారు ఆయన చెప్పిన దాని ప్రకారం రాజ్యాంగం ప్రకారం చేసింది కాదు, ఫస్ట్ పాయింట్ రాజ్యాంగ విరుద్ధం అని చెప్పొచ్చు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఏదన్నా చట్టాలు చేయాలంటే పార్లమెంట్లో చర్చించాలి, ఉభయ సభల్లో దాని గురించి చర్చించాలి, బిల్లు తీసుకురావాలి, తర్వాత దాన్ని చట్టంగా చేయాలి. మూడు దశాబ్దాలుగా నలుగుతున్న ఎస్సీ వర్గీకరణ సమస్య మీద తన చేతులకు ఏమాత్రం మట్టి అంటి అంటుకోకుండా మోడీ సర్కార్ ఏదైతే ఉందో, ఎన్డీఏ సర్కార్ అనొచ్చు, అయితే మోడీ తెర వెనుక మోడీ సర్కార్ ఏదైతే ఉందో, వీళ్ళు రాష్ట్రాల మీదకి ఒక బాల్ వదిలేశారు. ఒక బాల్ కొట్టి మీరు మీరు తన్నుకు చావండి, ఫైనల్గా మేము చేస్తాం, క్రెడిట్ మాత్రం మాది, ఎస్సీ వర్గీకరణ చేసాం మేము, ఆ పుల్వామా దాడిలో కాశ్మీర్ సమస్య పరిష్కరించాము, లేకపోతే ట్రిపుల్ తలాక్ చేస్తాము, అయోధ్య రామాలయం చేస్తాం, నెక్స్ట్ ఇది ఇది కూడా చేసేస్తాం, మేము పోటుగాళ్ళం మొనగాళ్ళం అని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు మోడీ సర్కార్, మోడీ లేదా అమిత్ షా ఇంకా బీజేపీ నాయకులు, మాదే క్రెడిట్ అని. యాక్చువల్గా ఇది సాధ్యం కాదు అని చెప్తున్నారు బర్రా ఆనంద్ కుమార్ గారు. ఎందుకంటే సెన్సస్సే జరగకుండా అసలు ఇది ఎలా చేస్తారు? రాష్ట్రాలు కూడా వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి వెంటనే చేసేస్తామని చెప్పి ప్రకటన చేశారు, మేము అమలు చేస్తాం, సెంట్రల్ గవర్నమెంట్ సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఉందో మేము అమలు చేస్తా ఉన్నారు. అంటే క్షేత్రస్థాయిలో అంటే ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈయన వర్గీకరణకి ఎప్పుడు అనుకూలమే ఫస్ట్ నుంచి. అంటే మాలలు కాంగ్రెస్ పార్టీ వైపు లేకపోతే వైసీపీ వైపు ఉన్నారు కాబట్టి మాదిగలు మా వైపు లాక్కోవాలి అంటే వీళ్ళంతా కూడా కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే ఒక ఆట ఆడుతున్నారు మాలమాదిగలతో. వీళ్ళకి నిజంగా చిత్తశుద్ధి లేదు, మాలమాదిగలకు న్యాయం చేయాలన్న చిత్తశుద్ధి లేదు. మాలమాదిగలకు ఉద్యోగ విద్యా వైద్యం లేదా విద్యా ఉద్యోగాల్లో పాటు రాజకీయంగా కూడా వాళ్ళకి రిజర్వేషన్లు పూర్తి స్థాయిలో ఇప్పటికీ అమలు జరగడం లేదు. అలా దేశవ్యాప్తంగా రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఎన్ని ఉద్యోగాలు తీశారు మోడీ సర్కార్ అంటే ఏమీ లేదు. బీజేపీ సర్కార్ నుంచి ఎన్డీఏ సర్కార్ నుంచి లేదా ఏదన్నా ఉద్యోగాల్లోనే అసలు ఉన్న ఉద్యోగాలే పీకేస్తున్నారు వీళ్ళు. ప్రభుత్వ రంగ సంస్థలనే ప్రైవేటీకరణ చేసేస్తున్నారు, ఈ ఉద్యోగాలే పోతున్నాయి.
ఇంకా రిజర్వేషన్లు అని చెప్పి కొట్టుకు చావడంలో అర్థం లేదన్నది మా ఎన్కౌంటర్ మీడియా అభిప్రాయం. ఎందుకంటే కొట్టుకు చావడం అర్థం లేదన్నప్పుడు వర్గీకరణ గురించి ఎందుకు ఉద్యమాలు, లేకపోతే మాలలకి అంటే మేము ఎవరికి సపోర్ట్ కాదు మీడియా పరంగా. ఈ ఉద్యమాలు అంటే మాలలకైనా మాదిగలకైనా న్యాయం చేయాలంటే మన బర్రె ఆనంద్ కుమార్ గారు చెప్పినట్టు ఒక దాని మీద ఒక అధ్యయనం జరగాలి. అలాగే రాజ్యాంగంలో త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్లో వన్ క్లాజ్ వన్ క్లాజ్ టూతో పాటు క్లాజ్ త్రీ పెట్టాలని చెప్తున్నారు. ఇది చాలా వాల్యుబుల్ సజెషన్. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఎవరైనా ఆలోచించాల్సిందే. ఇవి ఏమి చేయకుండా కేవలం ఆ తీర్పు ఇచ్చేసింది కాబట్టి, సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చేసింది కాబట్టి అమలు చేసేయాలి అన్నది అసాధ్యమైన విషయం, ఇప్పట్లో సాధ్యం కాదు. కాకపోతే ఇది వచ్చే వరకు మళ్ళీ ఏదో ఒక తీర్పు ఇచ్చారు, ఉద్యమాలు అయితే మళ్ళీ జరుగుతాయి. అనుకూలంగానేమో మాదిగలు కొట్లాడతారు, వ్యతిరేకంగా మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం అని చెప్పి మాలలు కొట్లాడతారు. ఇది ఎంత చేసినా లీగల్గా మళ్ళీ తేలాల్సింది సుప్రీంకోర్టులోనే, అక్కడ మాత్రమే తేలాలి. ఇది ఈరోజు టాపిక్. మా ఇంటర్వ్యూ పూర్తిగా చూసిన వారందరికీ ధన్యవాదాలు. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. నమస్తే.